Hi friends, welcome to Sunrise Joshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, ఎగ్ బిరియని కుక్కర్లో చాలా ఈజీగా, టేస్టీగా, తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎగ్ బిరియని చేయడం పెద్ద ప్రాసెస్ అనుకునేవారు తప్పకుండా ఒకసారి ఈ వీడియోను పూర్తిగా చూసి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎగ్ బిరియని అనేది తప్పకుండా నచ్చుతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఎగ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకొని పైన పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ అనేది వేడెక్కాక ఇందులోకి 4-5 మీడియం సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఈ ఆనియన్స్ని ఎర్రగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కుక్కర్లోకి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ సాల్ట్, అదేవిధంగా కొద్దిగా గరం మసాలా వేసుకొని ఇవి మిశ్రమం మొత్తం కూడా కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ని వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అనేవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి extra oil 1 table spoon add చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న చెక్క, షాజీరా, జావిత్రి, మరాఠీ మొగ్గ, యాలకులు, బిర్యానీ ఆకు, లవంగాలు, స్టార్ పువ్వు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి 3 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని తీసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఇప్పుడు నేను 1 కప్పు బాస్మతి రైస్ని తీసుకుంటున్నానండి. దీన్ని నానబెట్టాల్సిన పని లేదు, డైరెక్ట్గా కడిగేసుకొని యూస్ చేసుకోవచ్చు. మీరు బాస్మతి రైస్ ప్లేస్లో నార్మల్ రైస్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఆనియన్స్ అనేవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి పచ్చిమిర్చిని 4-5 తీసుకొని కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 3 మీడియం సైజ్ టమాటాలను తీసుకొని కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి.
టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అదేవిధంగా 3 టేబుల్ స్పూన్స్ బిర్యానీ మసాలా, కొద్దిగా రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసి ఫ్రై చేసుకోవాలండి. మసాలాలన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ పుదీనా వేసుకొని మిక్స్ చేసి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 5 టేబుల్ స్పూన్స్ పెరుగును తీసుకొని బీట్ చేసి వేసుకోవాలండి. పెరుగు వేసినప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 1 కప్పు బాస్మతి రైస్ తీసుకున్నాం కదండి. 1 కప్కి 1 కప్పు ప్లస్ దానిపైన పావు గ్లాసు అంటే పావు కప్పు వాటర్ అయితే సరిపోతుందండి. ఒకవేళ మీరు నార్మల్ రైస్ తీసుకున్నట్టయితే 1.5 కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా వేసిన తర్వాత ఇలా మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని వేసి ఒక లేయర్ లాగా వేసుకోవాలి. దీంతో పాటుగా కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇందులోకి ఆల్రెడీ మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని ఒక లేయర్ లాగా వేసుకోవాలి. ఇందులోకి చివరిగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసి దాంతోపాటు కొద్దిగా కొత్తిమీర వేసి ఫ్రై చేసి పెట్టినటువంటి ఎగ్స్ని వేసి టేస్ట్ కోసం కొద్దిగా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. మూత పెట్టి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే ఎగ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది కదండి, పొడి పొడిగా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే మన సన్ రైజ్ జోష్ అనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.